స్టార్ బక్స్ కెళ్ళు, నా పేరు చెప్పు, అక్కడ ఇస్తారు.
అరే స్టార్ బాక్స్కి వెళ్ళు, దాని పేరు చెప్పు, దానికి ఒక కాఫీ నాకు ఒక కాఫీ తీసుకో.
స్టార్ బాక్సా? అక్కడికి వెళ్తే తను ఇక్కడ ఉందని తెలిసిపోద్ది సార్, మనం అందరం దొరికిపోతాం.
నీ
అయితే ఒక పని చేయరా, నువ్వు ఈ కాఫీ తీసుకెళ్లి ఫ్రిడ్జ్ లో పెట్టి కూల్ అయిపోయిన తర్వాత తీసుకొచ్చి ఇచ్చేయ్, తాగుతుంది.
ఓకే, super idea sir.
చీ, ఆ కాఫీ నాకొద్దు, నీ మొహాన్ని కొట్టుకో.
ఓకే, కూల్ అయిన తర్వాత నా మొహానే కొట్టుకుంటాను, ఏం చేస్తాను?
నా కాఫీ.
ఇది ఎక్కడ దొరికిందిరా? కిడ్నాప్ చేసామన్న భయం కూడా లేకుండా ఇష్టం వచ్చినట్టు వాగుతుందేంట్రా? నేను ఏసీపీ దగ్గరికి వెళ్ళొస్తాను, జాగ్రత్త.
సార్ మెయింటెనెన్స్కి ఇచ్చాలండి సార్.
మెయింటెనెన్సా? ఇదొక బొక్క మళ్ళీ మాకు.
అవును సార్.
తీసుకో.
100 సార్. తన హీరోయిన్ సార్, తన పప్పు సాంబార్ తినదు, బాదం పిస్తానే తింటది. పైగా తనకి డ్రెస్సులు కూడా లేవు. ఓ 25,000 ఇచ్చి వెళ్తే.
25,000? నీ బాబు సొమ్ము ఏమైనా ఉందనుకున్నావు ఎక్కడ? ఇదిగో 10,000. ఫుడ్ సంగతి నువ్వు చూడు, డ్రెస్ సంగతి నేను చూసుకుంటా.
మేడం, బొంబాయి నుంచి కొరియర్ వచ్చింది.
నా కూతురికి కలర్ అంటే చాలా ఇష్టం. దాని బర్త్డేకి ఆర్డర్ ఇచ్చాం. అంతా అయిపోయాకొచ్చింది.
జ్యోతి గారు, మీరేం బాధపడకండి, తనకేం కాదు, నేనున్నాను కదా.
నువ్వున్నావా? ఆవిడ కష్ట సుఖాలు చూసుకోవటానికి నువ్వున్నప్పుడు మేమెందుకు ఇక్కడ? మాకు టికెట్ వేసి వెళ్ళిపోతాం.
ఓదార్స్తున్నానండి.
మిస్టర్,
అరే
ఈ బిజినెస్ నాది, ఈ కేసు నాది. స్టాండ్ అప్, స్టాండ్ అప్ అయితే గెట్ అవుట్, గెట్ అవుట్. నీకు సెపరేట్ గా బొట్టు పెట్టి చెప్పాలా? జ్యోతి, రాత్రి నీ కల్లోకి వచ్చాను, నువ్వు కనపడలా.
రాత్రి నేను నిద్రపోలేదు.
ఓ
కిడ్నాపర్ల గురించి ఏమైనా తెలిసిందా?
లేదే, వాళ్ళు నీకేమైనా ఫోన్ చేశారా?
వాళ్ళే అనుకుంటా.
నేను చెప్పింది గుర్తుందిగా? Be careful,
ఏం చెప్పలేదే.
బీ కేర్ఫుల్ అని చెప్పాను కదా.
అది నాకు తెలుసులే. హలో,
అమౌంట్ రెడీ అయిందా?
ముందు నా కూతురు ఎలా ఉందో చెప్పు. రే, నా కూతురు అమాయకురాలురా, ఇండీసెంట్ రా.
ఇండీసెంట్ కాదు, ఇన్నోసెంట్.
అదే ఇన్నోసెంట్ రా.
ఏం జ్యోతి, ఆ పొట్టోడు అక్కడే ఉన్నాడా?
పొట్టాడా? ఆడు మాట్లాడేది నా గురించేనా?
ఇంకెవరు, మీరే.
రాయ్, నేను ఇక్కడున్నానని నీకెలా తెలుసురా?
బ్రహ్మి, బయటపడ్డావా? బట్టంటే నువ్వేనా?
ఎస్, 100% నేనే.
పసిపిల్లల దగ్గర లాలీపాప్ లాక్కునే ఫేసు నువ్వును. అవును, నాకు తెలియక అడుగుతాను, యుఎస్ లో 5 లక్షలు ఇన్సూరెన్స్ క్యాంప్ చేసి ఉంటావు కదరా ఎద్దవ్వా.
నా గురించి ఈ ఇన్ఫర్మేషన్ నీకెలా తెలుసురా?
నీ గ్రీన్ కార్డ్ నంబర్ నుంచి అండర్ వేర్ సైజ్ దాకా అన్నీ తెలుసురా. అవును, మన ఫేస్బుక్ లో పిక్ కూడా పెట్టావు కదరా.
ఓ అరే, అది నా ఫోటో కాదురా, ఫేక్ ఫోటోరా.
సర్లే కానీ జ్యోతి, ఆ పొట్టోడు సంగతి మనకి ఎందుకు, కానీ అమౌంట్ రెడీ అయిందా?
10 కోట్లు ఇంట్లో పెట్టుకోం కదా, ఆటో స్టేషన్ నుంచి రావాలి.
ఆటో స్టేషన్ కాదు, out of station.
అదేలే, అంత డబ్బు ఇప్పుడు కుదరదు, కొంచెం టైం పట్టుద్ది.
ఐస్ క్రీమ్ త్రీ గార్డ్తో కలిసి పిచ్చేషాలు వేసావనుకో, నీ కూతురు లైఫ్ మీడియా స్టఫ్ అయిపోద్ది. ఉంటా.
Mister ACP, Shruti cell phone signals trace out చేయండి ఇమీడియట్.
నిన్నటి నుంచి మా వాళ్ళు అదే పని మీద ఉన్నారు. పాపం ఐడియా మీకు ఇప్పుడు వచ్చినట్టుంది.
ప్రతివాడు కౌంటర్ అవటం మొదలు పెడితే పని చేయటం కష్టం. Do what I say, trace out.
Sir, phone trace out అయింది.
ట్రేస్ అవుట్ అయిందా? ఏంటే ఏం చెప్పావు నువ్వు? మా వాడు 2 రోజుల నుంచి కింద మీద పడి ట్రేస్ అవుట్ చేస్తున్నానని చెప్పావు కదా. ఇప్పుడు నేను చెప్తే గానీ ట్రేస్ అవుట్ అవ్వలేదు. Where is it?
Madhapur tower sir.
Madhapur టవరా? Madhapur టవరా? ఆపేసేయండి, ఆపేసేయండి, ఆపేసేయండి.
ఎందుకండి?
ఎందుకంటే అయ్యా అక్కడ టవర్ సరిగ్గా వర్క్ చేయట్లేదు.
టవర్తో మనకేం పనండి?
అబ్బా, టవర్ తో మనకేంటంటే అక్కడ ప్రాబ్లం మీకేం తెలుసు? ఆ ప్రాబ్లం అంటే నాకు కాదు, వాడికి ప్రాబ్లం.
ప్రాబ్లమా?
సార్ ఆల్మోస్ట్ దొరికిపోయింది సార్.
అది ఆపమని చెప్తున్నాడు కదయ్యా. నేను వస్తాను.
ఎక్కడికి?
ఇది కూడా చెప్పాలా?
రేస్ అవుట్ అవుతుంటే వీడికి వచ్చపడుతుందేంటి? ఏమయ్యా చెక్ చేయి.
సార్ ఆల్మోస్ట్ ఇంకో 20 సెకండ్స్ లో దొరికిపోతుంది సార్.
చూడు చూడు త్వరగా.
ఈడొకడు ఫోన్ రింగ్ అవుతుంటే ఎత్తడేంటి?
4 లెగ్ పీస్లు, మనం రెగ్యులర్ గా ఆర్డర్ చేసే చికెన్ 65 అండ్ 2 చికెన్ బిర్యానీ రాసుకో. లైన్ లో ఉండరా, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం లైన్ లో ఉండు. అమ్మ పుట్టాడు. Hello sir.
ఎక్కడ తెచ్చావురా?
సార్ ఫోన్ లో రెస్టారెంట్ వాడికి ఆర్డర్ చెప్తున్నాను సార్.
నీ ఫోన్ రింగ్ అవుతుంది కదా, ఆ అమ్మాయి ఫోన్ లో మాట్లాడుతున్నావేంట్రా?
సార్ నా ఫోన్ లో అవుట్ గోయింగ్ కట్ అయింది సార్.
ఏడ్చావులే గాని ఓ పని చేయి, ఆ ఫోన్ నుంచి సిమ్ కార్డ్ తీసే వెంటనే.
ఎందుకు సార్?
ఎందుకంటే నేను అక్కడికి వచ్చి కాఫీ తాగుతూ మొహం కడుక్కొని క్లియర్ గా చెప్తాను. ఇప్పుడు చెప్పాలి ఫోన్ లో డీటెయిల్ గా నీకు. పెట్టే ఫోన్ పెట్టే.
Okay sir, okay okay okay. రే నువ్వు త్వరగా వచ్చారా. అమ్మయ్యా.
మిస్ అయింది సార్.
ఏంటి ఏమైంది?
జస్ట్ మిస్ అయింది.
జస్ట్ మిస్ అయిందా? చెప్పడానికి సిగ్గులేదా? యూస్లెస్ ఫెలోస్, నా ఐడియా మొత్తం నాశనం చేశారు కదరా. వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, ప్రతి విషయంలో నా ప్రాబ్లంలో నువ్వు ఇన్వాల్వ్ అవుతున్నావు. I think there is a black sheep in the house. Yes, I want to set the whole house. సిగ్గు లేకపోతే సరే.
ఏంటి సార్ అర్జెంట్ గా రమ్మన్నారు?
డ్రెస్ అడిగావు కదా.
Super sir.
Okay
okay, thank you, bye sir. అబ్బబ్బబ్బబ్బబ్బా, బండ బూతులు విన్నాం కానీ ఈ సౌండ్ బూతులు ఏంటమ్మా? ఎవరన్నా వాయిస్ తో తిడతారు, నువ్వు నాయిస్ తో తిట్టి చంపుతున్నావు మమ్మల్ని. ఓ ఓ ఓ ఓ ఓ ఇది తీయాలా? తీస్తా.
అబ్బా, ముచ్చిమొహోడ సచ్చినోడ కట్లిపు తీరా.
ఎందుకు విప్పితే పారిపోదామనే ఆశ దోశ అప్పడం వడ.
ఛీ, బాత్రూమ్ ప్రాబ్లం రా బా.
తిట్టదమ్మా, నాకు అర్థమైంది. విప్తానమ్మా, విప్తాను.
ఏటు
వెళ్ళు వెళ్ళు వెళ్ళు. అమ్మా,
మొహం ఇలా ఉంది?
ఏంటి ఇంకా రాదు? ఏం చేస్తుంది అమ్మాయి? సౌండ్ కూడా రావట్లేదు. శ్రూ,
చెప్పు తెగుద్ది.
ఓకే ఓకే, అంటే 48 అవర్స్ అయింది కదా, బాగా వాడుతున్నారు, వాడండి వాడండి. నేను ఇక్కడే ఉంటాను, మీరు వాడండి. ఓ ఆల్ హ్యాపీ సార్? ఓహో, రూమ్ క్లీన్ చేస్తారా? నేను ఆల్రెడీ చేశానే.
కట్లు ఇవ్వడానికి ఎంతసేపు రా? చంపేస్తాను.
అమ్మా కొట్టదమ్మా, నేను నీకు పెద్ద ఫ్యాన్ అమ్మా.
ఫ్యానురా, నిజం చెప్పు.
అంటే సమంత అంటే బాగా ఇష్టం అమ్మా. ఈ మధ్య రకులు కూడా కవర్ చేస్తా.
సమంత పేరు ఎత్తావు.
బట్టతలగాడిని భలే ఆడేసుకున్నాం కదన్నా. రుచిగాడాడి
మూర్తలే, నువ్వు సావిత్రి కొట్టే గొప్ప హీరో బాబా, నన్ను వదిలే బాబా. అమ్మా రే వచ్చారా, కాపాడరా.
నా మాట విను ప్లీజ్. Cool cool cool.
కొట్టి కొట్టి చంపేసి.
నువ్వు ఆగరా, నేను మాట్లాడతాను. ఓ ఓ ఓ
ఇది హీరోయిన్ కాదురా, విలన్ రా, కాపాడరా.
Please Shruti Shruti Shruti.
ఎంత గట్టి కొడుతుంది.
అయ్యో సారీ సారీ, నేను కాదు. Shruti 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 please stop it. నా మాట విను శృతి, నా మాట విను ప్లీజ్ ప్లీజ్.
అక్క కొట్టదక్క, అక్క
Drop the stick Shruti please. కనపడేవా? Please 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 sir.
అయ్యో అయ్యో,
కట్టి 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 విజు రారా.
పిచ్చిదిరా అది, గట్టి పట్టుకోరా. అది సావిత్రి అంటే ఇది సావిత్రి, గట్టి పట్టుకోరా. రే రే, గట్టి పట్టుకోరా. అబ్బా వేసారా బాబాయ్.
కట్టేసావా?
రే, ఇది మాటలతో అయినదిరా, దీని ముఖం మీద గుర్తుతే.
అన్న అన్న, అన్న, నేను మాట్లాడతాను, నేను మాట్లాడతాను కదా.